అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల షెడ్యూల్ ఎప్పుడు రావచ్చు అనేది ఇప్పుడు ఒక కొత్త చర్చకు దారితీస్తుంది. ఎందుకంటే నిన్న సీఎం గారు ఒక కామెంట్ చేశారు, ఫిబ్రవరిలోనే ఎన్నికల షెడ్యూల్ రావచ్చు కాబట్టి మంత్రులందరూ కూడా అలర్ట్గా ఉండాలి, అప్రమత్తంగా ఉండాలి, మీ జిల్లాల్లో మీ నియోజకవర్గాల్లో ఎక్కువగా పర్యటనలు చేస్తూ ప్రజల్లో ఉండాలి, అలాగే ఎమ్మెల్యేలను కూడా ప్రజల్లో ఉండమని చెప్పండి అని నిన్న సీఎం జగన్మోహన్ రెడ్డి గారు క్యాబినెట్ మీటింగ్లోనే ఈ కామెంట్స్ చేశారు. మనం ఫిబ్రవరి కల్లా మేబీ జనవరి చివరి చివరి వారానికి లేదా ఫిబ్రవరి మొదటి వారానికే మొత్తం అన్ని సంక్షేమ పథకాలకు సంబంధించి డబ్బులు వేసేస్తాము, సంక్షేమ పథకాలు అమలు పూర్తి చేసేస్తాము, ఆ తర్వాత ఎప్పుడైనా ఎన్నికల షెడ్యూల్ రావచ్చు, అంటే ఎన్నికలు కాస్త ముందే రావచ్చు అని జగన్మోహన్ రెడ్డి గారు నిన్న కామెంట్ చేశారు. అది ఈరోజు అన్ని పత్రికల్లో కూడా ప్రముఖంగా వచ్చింది. ఆ అవకాశం ఉందా లేదా అనేది ఈ వీడియోలో మనం చూద్దాం. ఇదిగోండి, ఎన్నికలు షెడ్యూల్ కాస్త ముందే రావచ్చు, వచ్చే ఏప్రిల్ మే నెలలో విద్యుత్ కొరతలు తలెత్తవచ్చు, ఫిబ్రవరి పదిహేనులోగా పథకాలు పంపిణీ పూర్తి చేస్తాం, మంత్రులు మరింత సీరియస్గా పనిచేయాలి, పది పది రోజుల్లో ఇరవై రోజుల్లో ముందు రావచ్చు అంట. అంటే ఎన్నికల షెడ్యూల్ ఒక పది రోజులు ఇరవై రోజుల్లో ముందు వస్తుందని చెప్పారు. అలాగే సాక్షిలు కూడా అదే రాశారు, ఎన్నికలకు సన్నద్ధము, మంత్రులకు జగన్ దిశానిర్దేశం అని. సో ఇందులో వాస్తవం ఏమిటి అనేది నేను క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేస్తా. సాధారణంగా మన ప్రభుత్వానికి రెండు వేల ఇరవై నాలుగు మే ఎండింగ్ వరకు టైం ఉంది. మే ముప్పైన కొత్త ప్రభుత్వం వర వరకు టైం ఉంది, గడువు ఉంది మన అసెంబ్లీకి. అక్కడికి ఒక ఇంకో నెల రోజులు కూడా ఇస్తారు, టైం ఇస్తారు, జూన్ వరకు ఉండొచ్చు. మన రాష్ట్రంతో పాటు లోక్సభ, అలాగే అరుణాచల్ ప్రదేశ్, సిక్కిం సిక్కిం అలాగే ఒడిశా, ఈ రాష్ట్రాలకు కూడా, అంటే ఆంధ్ర లోక్సభకు ఆంధ్రప్రదేశ్, అరుణాచల్ ప్రదేశ్, సిక్కిం, ఒడిశా ఈ రాష్ట్రాలు, ఇవన్నీ ఈ రాష్ట్రాలు సహా లోక్సభ వీళ్లకు జూన్ రెండు వేల ఇరవై నాలుగు వరకు గడువు ఉంది. ఈలోగా ఎన్నికలు నిర్వహించాలి. జూన్ రెండు వేల ఇరవై నాలుగులోగా ఎన్నికలు నిర్వహించాలి ఈ ఈ అసెంబ్లీలకు ప్లస్ లోక్సభకు ఆంధ్రప్రదేశ్తో సహా. అంటే మన వీళ్ళకు మనకు మార్చి పది రెండు వేల పంతొమ్మిదిన ఎన్నికల షెడ్యూల్ వచ్చింది. ఏప్రిల్ ఏప్రిల్ పదిన పదకొండున పోలింగ్ జరిగింది. నాకు కరెక్ట్గా గుర్తు డేట్ పది పదకొండు పది ఆరు పదకొండు పోలింగ్ జరిగింది రెండు వేల పంతొమ్మిదిలో.
మే ఇరవై మూడు రిజల్ట్స్ వచ్చాయి. మే ముప్పైన కొత్త ప్రభుత్వం ఏర్పాటైంది కదా. గతంలో ఇది జరిగింది. మార్చి పదిన షెడ్యూల్ వస్తే ఏప్రిల్ పదో పదకొండున పోలింగ్, పది అనుకుంటా పోలింగ్ జరిగింది ఏప్రిల్ పదే. మే ఇరవై మూడున రిజల్ట్స్ వచ్చాయి, మే ముప్పైన ప్రభుత్వం ఏర్పడింది. సో నేను నాకు చెప్పాను కదా, మన రాష్ట్రంతో పాటు నాలుగు రాష్ట్రాల అసెంబ్లీలకు లోక్సభకు కూడా ఎన్నికలు జరగబోతున్నాయి. ఇప్పుడు మొన్న ఐదు రాష్ట్రాల ఎన్నికలు జరిగాయి. తెలంగాణ, మధ్యప్రదేశ్, రాజస్థాను, ఛత్తీస్గఢ్ లాంటి రాష్ట్రాల్లో ఎన్నికలు జరిగాయి. అంటే విడతల వారీగా విడతల వారీగా మన దేశంలో ఒక్కొక్కసారి నాలుగు అసెంబ్లీలకు, ఒక్కొక్కసారి ఐదు అసెంబ్లీలకు అలా ఎన్నికలు జరుగుతున్నాయి. సో ఇప్పుడు నెక్స్ట్ విడత జరగాల్సిన ఎన్నికలు ఇవి: లోక్సభ ప్లస్ ఫోర్ స్టేట్స్, నాలుగు రాష్ట్రాలు, ఆంధ్రప్రదేశ్తో సహా నాలుగు రాష్ట్రాలు. వీటన్నింటికీ ఒకేసారి నోటిఫికేషన్ షెడ్యూల్ వస్తుంది. అన్నింటికీ ఒకేసారి షెడ్యూల్ వస్తుంది. ఓన్లీ ఆంధ్రప్రదేశ్ ఏదో ఫిబ్రవరిలో పెట్టేద్దాము, మార్చిలో పెట్టేద్దామని ఆంధ్రప్రదేశ్ ఒక్క రాష్ట్రానికి ఒక రెండు నెలల ముందు ఎన్నికలు పెట్టేసి మిగిలిన అన్నిటికీ కూడా తర్వాత పెడదామని ఉండదు. నెక్స్ట్ మన దేశంలో జరిగే ఎన్నికలు ఇవే. నెక్స్ట్ ఇప్పుడు మొన్న తెలంగాణ ఎన్నికలు అయిపోయినాయి డిసెంబర్తో, నవంబర్తో తెలంగాణ ఎన్నికల ప్రక్రియ ముగిసింది. మహారాష్ట్ర, తెలంగాణ, ఛత్తీస్గఢ్ ఈ రాష్ట్రాలన్నీ అయిపోయినాయి. సో ఇప్పుడు మనకు నెక్స్ట్ జరగబోయే ఎన్నికలు ఇవే. మన రాష్ట్రం, అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్రం, సిక్కిం, ఒడిశాతో సహా లోక్సభ. కాబట్టి మన షెడ్యూల్ ముందు వచ్చింది అంటే మిగిలినవన్నీ కూడా ముందు వచ్చినట్టే షెడ్యూల్. అన్నీ ఒకేసారి నిర్వహిస్తారు, అన్నీ కూడా ఒకేసారి నిర్వహిస్తారు. కాబట్టి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు గతంలో రెండు వేల పంతొమ్మిదిలో మార్చి పదిన నోటిఫికేషన్ వచ్చింది, ఆ షెడ్యూల్ విడుదలైంది. సో ఇప్పుడు మేబీ షెడ్యూలు మార్చి ఫస్ట్నో రావచ్చు, లేదా ఫిబ్రవరి ఎండింగ్ రావచ్చు, ఫిబ్రవరి ఇరవై ఐదు తర్వాత ఎనీ టైం రావచ్చు, ఫిబ్రవరి ఇరవై ఐదు తర్వాత ఎనీ టైం షెడ్యూల్ రావచ్చు. షెడ్యూల్ వచ్చిన తర్వాత ఎన్నికల కోడ్ అవి ఇవి ఉంటాయి కాబట్టి పథకాలకు డబ్బులు ఇవ్వడం అది కష్టం కాబట్టి ముందే డబ్బులు ఇచ్చేద్దాం అన్నారు. సో అంటే ఒక క్లారిటీ కోసం అందరూ ఏమనుకుంటారంటే, అన్న జగన్మోహన్ రెడ్డి గారు సీఎం గారు ఫిబ్రవరిలో వస్తుంది అన్నారు అంటే ఎన్నికలు ఫిబ్రవరిలో జరుగుతాయా అనే డౌట్ రావచ్చు. ఫిబ్రవరిలో అన్నంత మాత్రం ఫిబ్రవరిలో ఎలక్షన్స్ జరుగుతాయని కాదు, షెడ్యూల్ వస్తుంది అప్పుడు. కానీ పోలింగ్ జరిగేది మాత్రం ఏప్రిలే, పోలింగ్ మాత్రం ఏప్రిలే, కొత్త ప్రభుత్వ ఏర్పాటు మాత్రం మే నెలలోనే జరుగుద్ది. సో ఆ ఒక్క క్లారిటీ కోసమే వీడియో చేశా. సీఎం గారు అన్నారు కాబట్టి ఫిబ్రవరిలోనే ఎన్నికలు జరిగిపోతాయి, ఫిబ్రవరిలో ఎలక్షన్స్ జరిగిపోతాయని ఏమనుకోవద్దు. ఫిబ్రవరిలో షెడ్యూల్ వస్తే షెడ్యూల్ వచ్చే ఛాన్స్ ఉంది. మేబీ మార్చి పదిలోపు ఎప్పుడైనా షెడ్యూల్ వస్తుంది. పోలింగ్ మాత్రం ఏప్రిల్లో జరుగుద్ది, రిజల్ట్స్ మేలోనే వస్తాయి అన్ని రాష్ట్రాలకు, ఈ నాలుగు రాష్ట్రాలకు ప్లస్ కేంద్రానికి, లోక్సభకు కూడా. Thank you.